ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ కార్యాలయంలో సినీ హీరో నాగేంద్రబాబు కుమారుడు వరుణ్ తేజ్ పుట్టినరోజు వేడుకలు కావలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కావలి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
To you. Varun Tej.
Sir తీసుకోండి.
దా సుధీర్, పట్టుకో పట్టుకో సుధీర్.
దాన్ని పట్టుకో, పట్టుకో.
Happy birthday to you Varun Tej గారు.
Happy birthday to you.
Day to you Varun Tej గారు.
అన్న క్రీమ్
సారు మీకు అందరికి పెట్టేస్తే బాగుంటుంది.
నేను నేను అందరు నాకు పెట్టాడు తేడా ఉంది.
మీరందరూ కలిసి నాకు ఒక్కడే పెట్టే కనుక సార్ మీకు అందరికి పెడితే బాగుంటుంది.
కృష్ణ పెట్టారా? సీనన్న పెట్టారా? దాగా
కట్ చేయండి, కట్ చేయండి.
రారా
నెక్స్ట్ ఇది తీసుకున్నారా ఈ ఫోటో దగ్గర నుంచి?
ఏ శరణ్ ఇట్రా.
ఆకాశం అంటే ఏం కనిపిస్తుంది సార్?
ఇదిరా పంచ తిన్నావరా? తప్పలేదు.
ఇంకెవరు?
పెట్టారా?
అన్నా.
ఊరే
<laughs>
మ్యా అందరికీ ముందుగా అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఈ వరుణ్ తేజ్ బర్త్డేకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా కావలి జనసేన ఇన్ఛార్జ్ అలహర్ సుధాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ మెగా అభిమానులకి, పవర్ స్టార్ అభిమానులకి, చిరంజీవి అభిమానులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మన మెగా ఫ్యామిలీ ఈ వరుణ్ తేజ్ బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేయటం జరిగింది. ఈ దీనికి ముఖ్య అతిథిగా అలహర్ సుధాకర్ గారు వచ్చి కేక్ కట్ చేయటం జరిగింది. ఈ పుట్టినరోజు జరుపుకుంటున్న వరుణ్ తేజ్ గారు ఓ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఆయన తీసే ప్రతి చిత్రం ఘన విజయం సాధించాలని కోరుకుంటూ ఈ కావలి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపున ఆలా శ్రీనాథ్ అనే నేను తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ముందుగా అందరికి నమస్కారం. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకి, వీడియోగ్రాఫర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మా మెగా కాంపౌండ్ తార వరుణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కావలి నియోజకవర్గం తరపున శ్రీ అలహరి సుధాకర్ గారు మరియు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షులు ఆలా శ్రీనాథ్ గారి ఆధ్వర్యంలో పార్టీ ఆఫీసులో జరుపుకోవడం చాలా శుభ సంతోషం సంతోషం. ఇందులో వరుణ్ తేజ్ గారు ముప్పై నాలుగు జన్మదిన వేడుకలు జరపడం చాలా ఆనందంగా ఉంది. ఆయన ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో తన సినిమా కెరియర్ కూడా ఇంకా చాలా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మెగా ఫ్యామిలీకి ఎప్పుడు జనసేన ఆశీస్సులు ఉంటాయని, ఆయన కూడా గొప్ప స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ కావలి నియోజకవర్గ కోఆర్డినేటర్ తరపున నేను తెలుసుకుంటూ తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.
మీడియా మిత్రులకి నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు మా కావలి నియోజకవర్గ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు ఆలా శ్రీనాథ్ గారి పిలుపు మేరకు ఈరోజు మా mega prince Varun Tej birthday సందర్భంగా అతని ముప్పై నాలుగో బర్త్డేని మేము మా జనసేన పార్టీ ఆఫీస్లో మా ప్రధాన కార్యదర్శి నాగబాబు గారి అబ్బాయిగా కూడా మేము అబ్బాయిని గుర్తిస్తూ, వరుణ్ తేజ్ విభిన్న పాత్రల్లో ఒకే మూసపోసిన ఒకే పాత్రలు కాకుండా ప్రత్యేకమైన పాత్రల్లో ఒక సినిమాకి సినిమాకి వేరియేషన్లో చేసుకుంటూ ఎంతో దూసుకుపోతున్న మా ఆరు అడుగుల ఆజానబాహుడు మా వరుణ్ తేజ్ బర్త్డే ఈరోజు జరుపుకోవడానికి అతనికి జనసేన పార్టీ తరపున, కావలి నియోజకవర్గ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ యూత్ తరపున వానికి శుభాకా బర్త్డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఇక్కడ మా కావలి పార్టీ ఆఫీస్లో ఆయన బర్త్డే సందర్భంగా బర్త్డే జరుపుకోవడం ఎంతో ఆనందకరంగా ఉంది.
ఇలానే తన కెరియర్ని విభిన్న పాత్రలతో ముందుకు దూసుకెళ్తూ ఆల్రెడీ మెగా కుటుంబం నుంచి, మెగా ఫ్యామిలీ నుంచి ఇంకొక హీరోగా ఆల్రెడీ నిరూపించుకోవడం జరిగింది. ఇదే విధంగా మంచి మంచి సినిమాలు తీసుకుంటూ అతని భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని కావలి నియోజకవర్గం తరపున నేను అళహరి సుధాకర్ని, కావలి జనసేన పార్టీ తరపున, వాళ్ళ ఫ్యాన్స్ తరపున, ప్రతి ఒక్కరి తరపున అతను ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.